విశాఖ అర్బన్ యూనిట్ ఆధ్వర్యంలో ఈరోజు జర్నలిస్టుల పిల్లలందరికీ కూడా నోటు పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది. ప్రతి ఏటా కూడా జర్నలిస్టుల పిల్లలకు నోటు పుస్తకాలు ఇవ్వడంతో పాటు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నాం. నిరంతరం కూడా పని ఒత్తిడితో ఉండే జర్నలిస్టుల మానసిక ఉల్లాసాలను పెంపొందించేందుకు వనభోజన మహోత్సవ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. దసరా, సంక్రాంతి వంటి పండుగలు కూడా ఘనంగా నిర్వహిస్తున్నాం. రానున్న కాలంలో కూడా జర్నలిస్టుల అభ్యున్నతికి పూర్తి స్థాయిలో కృషి చేస్తామని తెలియజేసుకుంటూ మరి ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భీమిలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు పరుచూరి భాస్కర్రావు గారు రావడం జరిగింది. నగర శాఖ అధ్యక్షులు నారాయణ గారు, ఇతరత్ర అందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశాం. నగరంలో ఉన్న దాదాపు 500 మంది జర్నలిస్టుల పిల్లలకి ఈరోజు నోటు పుస్తకాలు ఉచితంగా పంపిణీ చేశాం. ఈ ఏడాది కొద్దిగా జాప్యం జరిగినప్పటికీ కూడా తుఫాన్ నేపథ్యంలోనే ఈ కార్యక్రమం పూర్తి చేసినందుకు సంతోషంగా ఉంది. అదేవిధంగా భవిష్యత్తులోనే అక్రిడేషన్ లేని జర్నలిస్టులకు కూడా హెల్త్ కార్డులు మంజూరు చేసేందుకు ఫెడరేషన్ రాష్ట్ర వ్యాప్తంగా కృషి చేస్తుంది. మరి ఏదైతే ఒంగోలు, ప్రకాశం, గుంటూరు జిల్లాల్లోనే అక్కడ అక్రిడేషన్తో సంబంధం లేకుండా జర్నలిస్టులందరికీ కూడా బీపీఎల్ ఫ్యామిలీస్ కింద 100 గజాల స్థలాన్ని ఉచితంగా ఇస్తున్నారు. మరి అదేవిధంగా ఆజీవన్ కూడా విశాఖలో ఇంప్లిమెంట్ చేయాలని జిల్లా కలెక్టర్ని, అదేవిధంగా మంత్రివర్యులను కోరున్నాం. వారు కూడా అక్కడ ఇచ్చిన ఉత్తర్వులను తీసుకుని వస్తే ఇక్కడ సానుకూలంగా స్పందిస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా నియోజకవర్గాల స్థాయిలో ఎమ్మెల్యేలు కూడా ఆయా నియోజకవర్గాల్లో ఉన్న జర్నలిస్టులందరికీ కూడా ఇళ్ల స్థలాలు కేటాయించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. గాజువాక నియోజకవర్గం పరిధిలో జర్నలిస్టులకు సంక్రాంతిలో ఒక స్థలాలు ఇస్తూ ఉన్నారు. పెందుర్తి అయితే బండారు సత్యనారాయణమూర్తి గారు కూడా స్థల పరిశీలన గావిస్తున్నారు, వారికి కూడా త్వరలో ఇస్తున్నారు. మరి ఇప్పుడు భీమిలి నియోజకవర్గ పరిధిలో కూడా ఇప్పుడే ఆ భాస్కర్ గారు అనౌన్స్ చేశారు, మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. దాదాపు 260 మంది జర్నలిస్టులు ఉన్నట్లు మేము కూడా ఆల్రెడీ వివరాలు తయారు చేయడం జరిగింది. భవిష్యత్తులో వారికి కూడా స్థలాలు ఇస్తూ ఉన్నారు. ప్రధానంగా ఏవైతే రూరల్ ప్రాంతాల్లో ఉన్నాయో వారికి స్థలాలు ఇచ్చేందుకు అక్కడ ప్రజాప్రతినిధులు అందరూ కూడా అంగీకారం తెలిపారు. అయితే నగర పరిధిలో కొంత సమస్య ఉంది. ఎందుకంటే అర్బన్లో ఉన్న 10 మండలాల్లో కూడా ఇక్కడ భూములు కేటాయింపై నిషేధం ఉన్న నేపథ్యంలోనే రూరల్లోనే స్థలాలు ఎంపిక చేసి వీరికి ప్రత్యామ్నాయంగా కేటాయిస్తూ ఉన్నారు. మరి ఏదైనా సరే మీ అందరి సహాయ సహకారాలతో జర్నలిస్టులకు నిరంతరం కూడా సంక్షేమ సేవా కార్యక్రమాలు అందించాలన్నదే ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ ముఖ్య ఉద్దేశం. మరి ఆ దిశగా రాష్ట్ర కార్యదర్శిగా నేను ఎన్నికైనప్పటి నుంచి కూడా పూర్తి స్థాయిలో కృషి చేస్తాను.